Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician, Krupa Children's Clinic, South Shastrinagar, Nirmal. So ఈరోజు నేను మాట్లాడుతున్న టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో pneumonia గురించి నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. సో pneumonia లో అసలు ఏం జరుగుతుంది, pneumonia ఎట్లా వస్తుంది, చిన్నపిల్లలు రావడానికి చాలా ఇంపార్టెంట్ రీజన్స్, సింపుల్ కారణాల వల్ల ఎట్లా వస్తుంది అనేది నేను పార్ట్ వన్లో మాట్లాడుతున్నాను. సో పార్ట్ టూలో వచ్చేసేసి మెయిన్గా నేను నెబులైజర్ గురించి మాట్లాడతాను. సో నెబులైజర్ ఎన్ని రకాలు, ఎట్లా ఉంటుంది, ఎట్లా వాడాలి, యా దాన్ని ఎంత జాగ్రత్తగా వాడాలి, ఓవర్గా వాడితే ఏమవుతుంది, అండ్ pneumonia రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా నేను సెకండ్ పార్ట్లో. ఫస్ట్ పార్ట్లో pneumonia అంటే ఏంది, ఇంకోటి మీ చంటి పిల్లలు ఉమ్మనీరు కానీ లేదా మోషన్ కానీ, అంటే మనకి లాట్రిన్ కడుపులో మింగుతారు కదా, సో మింగినప్పుడు ఏం జరుగుతుంది. చాలామంది పేరెంట్స్ నాకు కింద కామెంట్స్ పెడుతున్నారు, ఏమనంటే సార్ మా బాబు లేదా మా పాప పుట్టగానే మోషన్ మింగింది సార్, పుట్టగానే ఉమ్మనీరు మింగింది సార్, బాగా దమ్మొస్తుంది సార్, లాట్రిన్ మింగింది సార్, పాప వెంటిలేటర్ ఉంది సార్ అంటూ ఉంటారు. సో వాళ్ళందరికీ నేను ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాను త్రీ డీ యానిమేషన్స్తో. అసలు లోపల ఏం జరుగుతుంది, మీ చంటి పిల్లాడు pneumonia బారిన పడితే ఏమవుతుంది, మీ చంటి పిల్లాడు ఉమ్మనీరు మింగితే వాడు పుట్టగానే ఏమవుతుంది, అండ్ మీ చంటి పిల్లవాడు మోషన్ మింగితే ఏం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా నేను మీకు త్రీ డీలో చూపించబోతున్నాను. ఓకే రైట్. సో నేను సింపుల్ స్టాటిస్టిక్స్ మాట్లాడతాను, as a more concerned about the present statistics. So ఇప్పుడు మీరు చూస్తుంది యూనిసెఫ్ స్లైడ్ అన్నమాట. సో యూనిసెఫ్ స్లైడ్ వచ్చేసి ఇటు పక్కకు చూస్తున్నారు చూడండి. సో యూనిసెఫ్ స్లైడ్లో మనకిచ్చే ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, pneumonia ని చాలామంది సింపుల్గా తీసుకుంటూ ఉంటారు. చాలామంది పేరెంట్స్ ఇంట్లో సెల్ఫ్ మెడికేషన్, ఓన్ మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు. చాలామంది దగ్గు సర్దే కదా అని వదిలేస్తూ ఉంటారు. మీకు జాగ్రత్తగా చూస్తే ఇది మనకి నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్డేట్ అయింది. సో ఎవ్రీ నవంబర్ వీళ్ళు సెన్సెస్, ప్రపంచమంతా జరిగే pneumonia కేసెస్ యొక్క సెన్సెస్ని అప్డేట్ చేస్తూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ క్యాప్షన్ చూడండి, a child dies of pneumonia every forty three seconds. ప్రతి నలభై మూడు నిమిషాలకి ఒక పిల్లాడు pneumonia బారిన పడి మరణిస్తున్నాడు. ఓకే, అయితే కింద చూడండి, ఒక సంవత్సరానికి కరెక్ట్గా ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలు పిల్లలు ఏడు లక్షల మంది పిల్లలు ఒక సంవత్సరానికి చనిపోతున్నారు pneumonia వల్ల. ఓకే, అందులో ప్రతి రెండు వేల ఆ మరణాలు ఒక్క రోజుకు జరుగుతున్నాయి. ఒక్క రోజుకి రెండు వేల మంది పిల్లలు pneumonia బారిన పడి చనిపోతున్నారు. ఆ మొత్తం ఏడు లక్షల్లో ఒక్క లక్ష తొంభై వేల మంది చంటి పిల్లలు, అంటే అప్పుడే పుట్టిన పిల్లలు pneumonia బారిన పడి చనిపోతున్నారు. ప్రతి నలభై మూడు సెకండ్లకి ఒకరు చనిపోతున్నారు అంటే ఇది ఎంత ప్రాణాంతకరమైన వ్యాధో మీరు అర్థం చేసుకోవాలి. క్లియర్? రైట్. సో ఇప్పుడు pneumonia అసలు ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అనే రీజన్స్ నేను సింపుల్గా మాట్లాడుతూ ఉంటాను. చాలామంది మనకి ఈ పిల్లలు ఎప్పుడైతే వర్షంలో తడుస్తూ ఉంటారో, వెదర్ అంటే ప్రయాణాలు, యాత్రలు వెళ్తూ ఉంటారో మీకు రకరకాల ఈ తడికి తెమడకి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి ఎప్పుడైతే ముక్కు గుండా కానీ చల్లటి గాలులు పోయినా కానీ వర్షంలో తడిచినప్పుడు కానీ కొన్ని వైరస్లు మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో pneumonia వైరస్ వల్ల రావచ్చు, ఫంగస్ వల్ల రావచ్చు, బ్యాక్టీరియా వల్ల రావచ్చు, అసలు ఏ ఇన్ఫెక్షన్ లేకుండా కూడా pneumonia రావచ్చు. ఓకే, నేను తర్వాత చెప్తాను. సో చాలా సింపుల్ కారణాలు. ఫస్ట్ మనకి ఈ యాత్రలు కానీ ప్రయాణాలు కానీ స్విమ్మింగ్ పూల్స్ కానీ లేకపోతే చెరువులు కానీ ఎక్కడైనా కానీ మనము చల్లటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు లేదా వర్షంలో తడిసినా కూడా సో జలుబు దగ్గైపోయి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ప్రొలాంగ్ అయి pneumonia కు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడైతే మనము చాలా స్వీట్స్ కానీ చల్లటి తీయటి పదార్థాలు తింటామో మనకి థ్రోట్ పెయిన్ స్టార్ట్ అవుతుంది కదా నెక్స్ట్ డే దగ్గుతూ. సో ఆ చిన్న దగ్గు కూడా ఒక్కొక్కసారి pneumonia బారిన తీసుకొని వెళ్ళిపోవచ్చు. చాలామంది పిల్లలు చాక్లెట్స్ తింటూ ఉంటారు, క్యాడ్బరీస్ తింటూ ఉంటారు. సో వీటి వల్ల ఒక సింపుల్ థ్రోట్ కంజెషన్ కానీ, ఒక సింపుల్ ఫారింజైటిస్ కానీ, ఒక సింపుల్ టాన్సిలైటిస్ కానీ ఆ ఇన్ఫెక్షన్ని ఎక్స్టెండ్ అవుతూ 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 మెల్లిమెల్లిగా ట్రేకియా కానీ బ్రాంకస్ కానీ ఎఫెక్ట్ అయ్యి అది pneumonia కు దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఓకే, ఇంకొక విషయం ఏమిటంటే ఆ మూడో కారణం వచ్చి మనకి శరణబట్టడం. చాలామంది చంటి పిల్లలు శరణబడుతూ ఉంటారు, గమనించారా? సో మీరు పాలు తాగుతున్నప్పుడు ఒక్కసారి పాలు ముక్కులకెళ్ళి రావడము, ఆ తల్లి రొమ్ము బట్టి తాగుతున్నప్పుడు సడన్గా ముక్కులకెళ్ళి పాలు రావడం జరుగుతుంది. సో ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది అని అంటే వాడు ఎప్పుడైతే ముక్కులకెళ్ళి పాలు తీస్తూ ఉంటాడో ఆ ముక్కు లంగ్స్ కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి ఆ పాలు కొన్ని ఊపిరితిత్తులోకి వెళ్ళి ఊపిరితిత్తులో ఆ పాలు అక్కడ పడి అక్కడ ఇరిటేషన్ స్టార్ట్ అయ్యి అక్కడ నంజు జమ అయిపోయి అందులో బ్యాక్టీరియల్ కాలనైజేషన్ జరిగి మనకి pneumonia ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో చంటి పిల్లలు. రెండోది బర్త్ అస్ఫిక్సియా, సెరిబ్రల్ పాల్సీ, అంటే ఎప్పుడు మంచం మీద పడుకునే పిల్లలు, అంటే మనకి అంబులేటరీ చిల్డ్రన్స్ అంటారు కదా. సో ఈ ఈ పర్టికులర్ సెరిబ్రల్ పాల్సీ మెదడుకు సంబంధించిన రోగాలతో ఇంట్లో బెడ్ మీద పడుకునే పిల్లలు ఎక్కువ శాతం యాస్పిరేట్ అయ్యి ఈ శరణ బట్టి pneumonia బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మనకి ప్రపంచంలో pneumonia తీసుకొని వచ్చే జంతువులు ఎక్కువ శాతం ఏముంటాయి? సో ఇప్పుడు మీకు చార్ట్ చూపిస్తున్నా చూడండి. ఇన్ఫెక్షన్ కారణంగా మనకి బ్యాక్టీరియాస్ ఉంటాయి, మిక్స్డ్ ఎన్రోబ్స్ ఉంటాయి, మనకి వైరల్లో ఇన్ఫ్లుయెంజా, పారా ఇన్ఫ్లుయెంజా, ఆర్ఎస్వి చాలా ఉన్నాయి వైరస్లు, ఫంగస్లో ఆస్పర్జిల్లస్ ఉంటుంది, అండ్ పారాసైటిక్ ఉంటుంది. చాలా వరకు మనకి ఇన్ని ఇన్ఫెక్షన్స్ ఈ నేను మీకు రైట్ సైడ్లో చూపిస్తున్నట్టుగా అన్ని కుప్పలు కుప్పలు వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఇవన్నీ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో చూపిస్తున్నట్టుగా మీకు నాన్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇన్ఫెక్షన్ లేకుండా కూడా pneumonia వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ మనకి ఆస్పిరేషన్ అంటే శరణబట్టడం. Okay, so aspiration of the gastric contents, మన కడుపులో మనం తిన్నది ముక్కులోకి వెళ్ళి మనకి వచ్చేసేస్తే ఊపిరితిత్తులోకి పోయి ప్రాబ్లం రావడము, వాటర్లో మునగడము, నియర్ డ్రౌనింగ్ అంటాం కదా, సో వాటర్లో ఈ స్విమ్మింగ్ పూల్స్లో మునగడం కానీ, సో ఇట్లా చాలా కారణాలు వాళ్ళు రాసుకుంటూ వస్తారు. అయితే ఏదేమైనా ఈరోజు మన pneumonia లో మనకి ఏం జరుగుతుంది, చంటి పిల్లలు చిన్న పిల్లలు పుట్టగానే ఏం జరుగుతుంది అనేది మనము క్లియర్గా చూద్దాం. ఓకే, సో చాలా సింపుల్. అసలు pneumonia స్టార్టింగ్ ఎక్కడి నుంచి అవుతుంది అంటే ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్లన్నీ కూడా మనకి థ్రోట్కి పట్టేసేసి లేదా మనకి చల్లటి తినడం వల్ల కంజెషన్ వచ్చేసేసి ఈ ఇన్ఫెక్షన్స్ కాస్త మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ట్రాక్ తీసుకుంటూ అవి ఆ లంగ్స్లోకి ప్రభావితంగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఓకే, సో చాలా వరకు చంటి పిల్లలు ఎప్పుడైతే సారీ చిన్న పిల్లలు ఎప్పుడైతే ఈ స్వీట్స్ కానీ కేక్స్ తింటారో ఎక్కువ శాతము బాగా వాటర్ తాగే పిల్లలు ఈ ఈ డ్రై కాఫ్ స్టార్ట్ అవుతుంది. మనకి ఫస్ట్ డ్రై కాఫ్ వస్తుంది. ఈ డ్రై కాఫ్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ డ్రై కాఫ్ వల్ల ఎప్పుడైతే మనకి మన శ్వాస వ్యవస్థ ఇరిటేట్ అవుతుందో డ్రై కాఫ్ వల్ల, సో ఈ ఇరిటేషన్కి సంబంధించిన ఇరిటేషన్ తగ్గించుకోవడానికి మన బాడీ తెమడను తయారు చేస్తూ ఉంటుంది. తయారు చేసి దాన్ని తడుపుకుంటూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ తెమడ తయారైనప్పుడు చాలామంది వాటర్ తాగరు. సో వాటర్ తాగపోయేసరికి ఆ తెమడ చిక్కగా అక్కడ తయారై అక్కడే ఉండిపోయి ఆ తెమడ చిక్కగా ఉండడం వలన అందులో బ్యాక్టీరియాస్ కాలనైజేషన్ జరిగి అది pneumonia కి దారితీస్తుంది. ఓకే, రెండోది ఏమిటంటే మీకు ఎప్పుడైతే ఈ ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువగా ఉన్న పిల్లలు ఎవరికైతే వాళ్ళకి థొరాకో అబ్డమినల్ బ్రీతింగ్, నా పాత వీడియోలో చెప్పినట్టుగా బ్రీతింగ్ ఉంటుందో, వాళ్ళు బాగా వాటర్ తాగేస్తే ఆ తెమడ పలచగా అయిపోయి మీ పీడియాట్రిషియన్ మీకు ఎలాగో మందులు ఇస్తాడు. ఆ మందులు వాడుతూ మీరు ఎప్పుడైతే బాగా వాటర్ తాగేస్తారో అది బయటికి కక్కేస్తారు కాబట్టి మీకు pneumonia వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఓకే రైట్, అయితే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు జలుబు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు సెల్ఫ్ మెడికేషన్స్ ఆపండి. ఓకే, చాలామంది హయ్యర్ యాంటీబయాటిక్స్ వాళ్ళే స్టార్ట్ చేసుకుంటున్నారు, డోస్ కరెక్ట్ తెలియదు. సో డోసెస్ కూడా రాంగ్ డోసెస్ ఉంటాయి చాలా క్లియర్గా. సో మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. నిజంగా pneumonia వస్తే ఒక పీడియాట్రిషియన్ లంగ్స్లో ఏమి చూస్తాడు, ఏం కనబడుతుంది అనేది నేను రానున్నటువంటి ఇప్పుడు ఈ వీడియోలో నేను త్రీ డీ స్లైడ్స్ అన్ని చూపిస్తాను. క్లియర్? సో రైట్, ఇప్పుడు మీకు pneumonia అర్థం అవ్వాలి అంటే, ఓకే, సో pneumonia అర్థం అవ్వాలి అంటే మీకు చాలా వరకు లంగ్స్ ఎట్లా ఉంటాయి, లంగ్స్లో బ్రాంకస్ ఎట్లా ఉంటుంది, సో బ్రాంకస్ నుంచి మనకి ఆల్వియోలై అంటే మనకి శ్వాస ఎక్కడైతే మనకి ఎక్స్చేంజ్ జరుగుతుందో ఆ ఎక్స్చేంజ్ జరిగే కణాలు ఎలా ఉంటాయి, అక్కడ ఎట్లా జరుగుతుంది అనేది మీకు క్లియర్గా తెలవాలి. ఓకే రైట్, మనం ఇప్పుడు త్రీ డీ యానిమేషన్లోకి వెళ్ళిపోదాం.
సో pneumonia మీకు అర్థం అవ్వాలి అంటే మనం చాలా డీప్గా వెళ్ళాలి. మనిషి గాలి పీలుస్తున్నప్పుడు ఆక్సిజన్ అణువులు కూడా లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. మరి వదిలినప్పుడు మాత్రం ఆ కార్బన్ డైఆక్సైడ్ అణువులు మనకి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఈ రెండుటి లంగ్స్ మధ్యలో ఉన్న హార్ట్ అనేది బ్లడ్ని పంపు చేస్తూ ఉంటుంది ఫిల్టరేషన్ కోసం. ఓకే, అయితే మన లంగ్స్ లోపల చూస్తే మాత్రాన ప్రతి కణజాలంలో ఇలా జరుగుతుంది. సో రెడ్ కలర్ ఆక్సిజన్స్ అనేవి రక్తనాళంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి అండ్ కార్బన్ డైఆక్సైడ్ని రక్తనాళాలు వదిలేస్తూ ఉంటాయి. సో దీన్ని మనం ఎక్స్టర్నల్ రెస్పిరేషన్ అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే ఈ ఆల్వియోలై లోపల అంటే ఈ లంగ్ యొక్క కణజాలం లోపల ఏం జరుగుతుంది అనేది pneumonia లో చాలా ప్రామాణికం. అది మనం చాలా డీప్గా చూద్దాం రండి. ఓకే,
సో pneumonia అనేది ఎట్లా వస్తుందో మనకు అర్థం అవ్వాలి అంటే మీరు ఫస్ట్ లంగ్స్ని అర్థం చేసుకోవాలి. సో క్లియర్గా మీరు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సో ఇది మనిషి యొక్క లంగ్ అన్నమాట. సో లంగ్స్ రెండు లంగ్స్ మధ్యలో ఒక హార్ట్ మంచిగా ఉందన్నమాట. సో అయితే పాయింట్ ఏంటంటే ఈ లంగ్స్ని మీరు క్లియర్గా నేను ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మీరు కరెక్ట్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సో ఈ పార్ట్ ఆఫ్ the lungs మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి మనకి త్రీ పార్ట్స్ ఉంటాయి. నెంబర్ వన్ ఇది మొత్తం ఒకటి అన్నమాట, లోబ్స్ అంటాం మనము. సో లెఫ్ట్ సైడ్ మనకి sorry right side three lobes ఉంటాయి, లెఫ్ట్ సైడ్ మనకి టూ లోబ్స్ ఉంటాయి. సో ఈ లంగ్ లోపల మనకి ఒకటి కంప్లీట్ పైప్స్ కనబడుతున్నాయి, గమనిస్తున్నారు. ఇక్కడ వైట్ కనబడుతుంది. నేను పైప్స్ ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను ఇంకొక స్ట్రక్చర్లో.
సో మనకు వచ్చేసేసి లంగ్స్లో ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఈ పైప్స్ అన్ని కూడా కనెక్ట్ అయ్యి ఉంటాయి మనకి. సో ఈ పైప్స్ అన్నిటి కూడా మనము బ్రాంకస్ అంటాము. సో ఈ బ్రాంకస్ అంతా ఎట్లా ఉంటుంది అంటే ఈ ట్రేకియా పైనుంచి వచ్చే పైప్కి సి షేప్డ్గా కార్టిలేజ్ రింగ్స్ ఉంటాయి. ఓకే, ఈ ట్రేకియాకి విండ్ పైప్ అంటాం మనము. సో ఈ విండ్ పైప్కి సి షేప్డ్ కార్టిలేజ్ రింగ్స్ ఉన్నప్పుడు అన్నం తిన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ ప్రెస్ అవ్వకుండా అది మనకు ఓపెన్గా ఉంచుతుంది శ్వాసనాలన్నీ. ఓకే రైట్, ఇప్పుడు నేను మీకు క్లియర్గా గాలి పోవడం చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఈ ఎక్కడైతే మీకు హైలైట్ చేస్తున్నానో ఈ ట్రేకియాలో, ఈ ట్రేకియా మొత్తం కూడా ఒక ఛత్రిలాగా ఉంటుందన్నమాట. క్లియర్? సో అందులో ఒక చిన్న పైప్ నేను చూపిస్తాను రండి. సో ఇక్కడ ఒక పైప్లో ఎప్పుడైతే మనకి గాలి పీల్చుకుంటామో ఓపెన్ అవుతుంది. వైరస్లు బ్యాక్టీరియాలు ఎప్పుడైతే ఎంటర్ అవుతాయో చూడండి ఇప్పుడు వస్తాయి. సో ఈ వైరస్లు బ్యాక్టీరియాస్ ఎప్పుడు ఎంటర్ అవుతుందో ఆటోమేటిక్ అది క్లోజ్ అవుతుంది, దానికి మెకానిజం ఉంటుందన్నమాట. క్లియర్? సో ఇప్పుడు మనము గ్యాసియస్ ఎక్స్చేంజ్ అర్థం చేసుకోవాలి, ఎందుకంటే pneumonia లో ప్రైమరీగా ఎఫెక్ట్ అయ్యేది గ్యాసియస్ ఎక్స్చేంజే. క్లియర్? మనం డీప్గా వెళ్దాం రండి. ఫైన్.
ఎస్, సో ఈ మీరు ఈ పాయింట్ని చూస్తే మీకు క్లియర్గా కనబడుతుంది కదా. సో ఒక లంగ్ లోపల నేను లెఫ్ట్ సైడ్ ఒక లంగ్ చూపిస్తున్నాను అండ్ రైట్ సైడ్ ఆ లంగ్ యొక్క టిష్యూని మొత్తం తీసేసి నేను మీకు పైప్స్ చూపిస్తున్నాను. సో ఇందులో మీరు కరెక్ట్గా ఇప్పుడు నేను జూమ్ చేస్తున్నాను చూడండి. సో ఈ జూమ్ చేసినప్పుడు కరెక్ట్గా మీకు ఏమేమి కనబడుతుందంటే ఏదైతే ఇది ఉందో ఈ పైప్, సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ పెచ్చులు పెచ్చులు ఉంది కదా, ఈ పైప్ అంతా కూడా మనకి గాలిని తీసుకొని వచ్చే బ్రాంకస్ అనమాట. ఓకే రైట్, మిగతా ఈ రెండు కూడా ఈ బ్లూ కలర్ ఏవైతే ఉన్నాయో ఇది మనకి హార్ట్ నుంచి ఆ బ్లడ్ని తీసుకొని వచ్చేదన్నమాట. ఓకే, ఏదైతే బ్లూ కలర్ ఉందో. సో ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తున్నా చూడండి. సో ఈ బ్రాంచ్ అంతా కూడా మనకి లంగ్స్ నుంచి ఫిల్టర్ అయిపోయిన మంచి బ్లడ్ని హార్ట్కి తీసుకొని వెళ్తుంది. సో ఇట్లా మనకి స్ట్రక్చర్ ఇట్లా ఉంటుంది. అయితే మీరు కరెక్ట్గా చూస్తే పాయింట్ ఏంటంటే ఈ పర్టికులర్ ఏదైతే ఉందో ఈ ట్రేకియా, సో ఈ ట్రేకియా వచ్చి మనకి బ్రాంకాయిగా విడిపోతుంది. ఒకటి ఇదొకటి బ్రాంకస్ అండ్ సెకండ్ బ్రాంకస్ ఇదన్నమాట. సో రెండు బ్రాంచ్లు అయిపోతుంది, రెండుకి లంగ్స్ కూడా గాలి తీసుకొని వస్తుంది. సో హార్ట్ అనేది ఎగ్జాక్ట్గా రెండు లంగ్స్ మధ్యలో ఉండి మనకి ఈ రెండు లంగ్స్కి సంబంధించిన బ్లడ్ని కరెక్ట్గా పంపు చేస్తూ ఉంటుంది. అయితే pneumonia లో ఏమి జరుగుతుందంటే మనకి ఈ particular part of the lung tissue ఏదైతే ఉందో ఈ particular part of the lung టిష్యూకి కంప్లీట్గా ఇన్ఫెక్షన్ పట్టేస్తుంది. సో ఇన్ఫెక్షన్ పట్టేయడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే ఈ particular part of the lung టిష్యూలో మనకి గ్యాస్ అనేది అంటే ఆక్సిజన్ అనేది ఎక్స్చేంజ్ జరగదు. ఓకే, సో ఆక్సిజన్ ఎక్స్చేంజ్ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ మీకు ఇంకొక స్లైడ్ చూపిస్తాను. సో మనకి స్టార్టింగ్గా ఎయిర్ అనేది గాలి అనేది మనకి ఈ పైప్లో నుంచి చక్కగా రెండు లంగ్స్లోకి వెళ్తుంది. వెళ్ళిపోయిన లంగ్స్లో ఒకవేళ pneumonia ఉంటే మాత్రం ఆ పర్టికులర్ పార్ట్లో గ్యాసెస్ ఎక్స్చేంజ్ అనేది జరగదు. అంటే ఆక్సిజన్ కానీ కార్బన్ డైఆక్సైడ్ కానీ మార్పిడి అనేది జరగదు. సో ఆ మార్పిడి ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అనేది మనం చూద్దాం.
సో ఈ మార్పిడి పార్ట్ అనేది మనకు అర్థం అవ్వాలి అంటే మాత్రం డెఫినెట్గా మనం ఈ లంగ్ యొక్క లోపలి పార్ట్కి జూమ్ చేసి మరి మనం లోపలికి వెళ్ళాలి. సో ఈ లంగ్స్లో ఏం జరుగుతుంది, అసలు లంగ్స్ ఎలా ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది నేను మీకు కంప్లీట్గా ఇంటర్నల్ కాంపోనెంట్ స్ట్రక్చర్స్ అన్నిటి కూడా జూమ్ చేసి నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూడండి. సో యా ఇప్పుడు మనం ఒక్క పార్ట్ ఆఫ్ the లంగ్స్ని జూమ్ చేస్తే మనకి లోపల ఇలా ఉంటుంది. ఓకే, సో ఈ పార్ట్లో మనకి గ్యాస్ అనేది ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఓకే, సో గ్యాస్ ఎక్స్చేంజ్ ఎట్లా జరుగుతుంది అంటే మీరు కరెక్ట్గా చూస్తే, సో ఇక్కడ ఒక చిన్న అంగూరు లాగా ఉన్నాయి కదా, సో గ్రేప్స్ లాగా ఉన్నాయి చక్కగా. సో ఇదంతా మన లంగ్స్ లోపల పార్ట్లో ఉన్నటువంటి ఎయిర్ క్యావిటీస్ అన్నమాట, అంటే గాలి బుడగలు. ఓకే, సో ఈ గాలి బుడగల్లో మనకి ఆక్సిజన్ వచ్చి ఇక్కడ చేరుతుంది. ఇక్కడే ఇక్కడ మనకి ఇక లెఫ్ట్ సైడ్ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్లో మనకి బ్లడ్ వెజిల్స్ అన్ని కూడా, రక్తనాళాలన్నీ కూడా ఇట్లా మొత్తం దాన్ని కప్పేసి ఉన్నాయి కదా. సో ఈ రక్తనాళాల్లో ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఈ అంగూర్లలో లాంటి లోపల ఉన్నటువంటి గాలి అనేది ఈ బ్లడ్ వెజిల్ గుండా డిఫ్యూజన్ ప్రాసెస్ ద్వారా వెళుతుంది. అయితే చాలామంది అంటూ ఉంటారు ఈ ఉమ్మనీరు మింగిన పిల్లలకి ఏం జరుగుతుందని. సో ఉమ్మనీరు ఎప్పుడైతే మింగుతారో, మీ చంటి పిల్లలు ఎప్పుడైతే లాట్రిన్ మింగుతారో, అంటే మోషన్స్ మింగుతారు కదండి, meconium అంటాం కదా. సో meconium మింగినప్పుడు ఏం జరుగుతుంది అంటే, మీరు ఈ పర్టికులర్ ఒక్క అంగురు ఏదైతే మనకి ఇప్పుడు ఈ అంగూర్లు ఉన్నాయో, సో ఒక్క అంగూర్ని నేను చాలా డీప్గా మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. సో మీరు కరెక్ట్గా చూడండి, ఈ ఒక్క అంగూరు లోపల ఏం జరుగుతుంది, మనకి ఎట్లుంటుందంటే ఇలా ఉంటుంది. సో ఈ ఒక్క అంగూరు అనేది మనకి ఇట్లా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వా ఇది మీకు బ్లూ కలర్ ఉంది కదా, సో దీన్ని మనం సర్ఫెక్టెంట్ అంటాము. సో ఈ సర్ఫెక్టెంట్ అనేది ఈ ఉబ్బుతున్నటువంటి లంగ్స్ ఏవైతే మనకు ఉబ్బుతూ దిగుతూ ఉబ్బుతూ దిగుతూ ఉబ్బుతూ దిగుతూ లంగ్స్ మనకు గాలి లోపలికి వెళ్ళినప్పుడు లంగ్స్ ఉబ్బడము, గాలి బయటికి వెళ్ళినప్పుడు దిగడం ఏదైతుంటుందో దీన్ని మనకు ఒక మెషిన్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ సర్ఫెక్టెంట్ అనేది మనకి ఒక ఆయిల్ లాగా ఇది లోపల ఉంటుంది. సో ఆయిల్ లాగా ఈ సర్ఫెక్టెంట్ అనే ద్రవము, ఇది బాగా చిక్కటి ద్రవము. సో ఈ ద్రవం అనేది ఈ అంగూర్లలో నిండిపోయి ఉంటుంది. సో ప్రతి అంగూరులో కూడా మీకు ద్రవము హెవీగా నిండిపోయి ఉంటుంది. క్లియర్? ఈ ద్రవం కనబడుతుంది కదండి మీకు ఈ అంగూరులని. సో ఈ ప్రతి ఒక్కొక్క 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 అంగూరులో ఈ ద్రవం అంతా నిండిపోయి ఉంటుంది. కాబట్టి మీరు శ్వాస తీసినప్పుడల్లా కూడా మీకు బేసికలీ ఆ ఆ యొక్క స్మూత్నెస్ అనేది డెఫినెట్గా మన బాడీ మనకి ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, అయితే మీరు ఇక్కడ ఈ రక్తనాళాల్లో మీరు చూసినప్పుడు చిన్న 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 చిన్నగా మనకి వన్ రూపీ కాయిన్స్లా కనబడుతున్నాయి కదా. సో ఇవే మన ఎర్ర రక్త కణాలు కనబడుతున్నాయా? సో ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి ఎర్ర రక్త కణాలు అన్నమాట. సో ఇక్కడ మన ఆక్సిజన్ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. క్లియర్? అయితే మీరు ఎప్పుడైతే మీ పిల్లలు ఉమ్మనీరు మింగుతారో, ఎప్పుడైతే మీ పిల్లలు ఆ లాట్రిన్ మింగుతారో పుట్టగానే ఈ సర్ఫాక్టెంట్ అంతా కూడా పాడైపోతుంది. ఈ సర్ఫాక్టెంట్లో ఎప్పుడైతే మనకి లాట్రిన్ జమ అవుతుందో, ఈ సర్ఫాక్టెంట్లో ఎప్పుడైతే మనకు ఉమ్మనీరు మొత్తం నిండిపోతుందో ఆటోమేటిక్ ఇక్కడ మీకు ఆక్సిజను మరియు కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అనేది జరగడం ఆగిపోతుంది. సో ఈ అంగురు లోపల ఆటోమేటిక్గా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎప్పుడైతే ఈ ఎక్స్చేంజ్ అనేది ఆగిపోతుందో, ఈ యొక్క లంగ్స్ కాంపోనెంట్ అంతా ఎలాస్టిసిటీని, సర్ఫాక్టెంట్ని కోల్పోయిన తర్వాత దాని యొక్క ఎలాస్టిసిటీని కోల్పోతుందో ఆటోమేటిక్ ఈ లంగ్ ఎక్స్పాన్షన్కి పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఇక్కడ మంచి గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరగకుండా ఈ లంగ్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి ఎన్ఐసియులో చాలామంది డాక్టర్స్ ఏం చేస్తారంటే మీకు ఎనిమిది తొమ్మిది వేల ఇంజెక్షన్స్ ఉంటాయి, కొన్ని సర్ఫాక్టెంట్స్ అంటారు. సో మీ పిల్లడు లాట్రిన్ మింగినా కూడా, ఉమ్మినీరు మింగినా కూడా ఈ ఇంజెక్షన్లు తెచ్చి వేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇంజెక్షన్లు ఏమిటంటే ఈ సర్ఫాక్టెంటే. సో ఈ సర్ఫాక్టెంట్ తెచ్చి కృత్రిమంగా మనకు బయట నుంచి తీసుకొచ్చి ఆ ఇంజెక్షన్స్ వేసినప్పుడు మళ్ళీ లంగ్స్ దాని యొక్క పనిని అది కొనసాగించడానికి తోడ్పడుతుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో ఇక్కడ ఏదైతే బ్లూ కలర్ ఉందో ఈ బ్లూ కలర్ రక్తం తీసుకొస్తుందంటే చెడు రక్తం అన్నమాట. సో ఈ రెడ్ కలర్ అంతా మంచి రక్తం అన్నమాట. సో ఒక్కొక్క ఆల్వియోలస్ అంటే ఈ టిష్యూని ఆల్వియోలస్ అంటారు, ఈ గ్రేప్స్ లాంటి టిష్యూని. ఈ ఆల్వియోలి చుట్టుపక్కల కూడా మనకి ఇట్లా ఉండేసేసి ఇక్కడ మొత్తం ఆక్సిజన్ ఎక్స్చేంజ్ అవ్వడం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా ఇందులోకి వెళ్ళిపోయి ఈ అంగురు దాంట్లోకి వెళ్ళిపోయి కార్బన్ డైఆక్సైడ్ మనకి బయటికి వెళ్తుంది. ఓకే, సో ఇప్పుడు ఆ గ్యాసెస్ ఎక్స్చేంజ్ ఎట్లా జరుగుతుందనేది మనం వీడియోలో చూద్దాం. ఓకే, చూడండి.
సో గ్యాసెస్ ఎక్స్చేంజ్ ఎట్లా అవుతుందో డీటెయిల్గా చూద్దాం రండి. సో గ్యాసెస్ ఎక్స్చేంజ్లో మనకు ఈ అంగుర లాంటి ఆల్వియోలస్ అనే కణజాలంలో ఆక్సిజన్ హై కాన్సన్ట్రేషన్తో వచ్చినప్పుడు, ఓకే, ఈ పైప్లో మీరు చూస్తున్నది మనకి ఎర్ర రక్త కణాలు పైప్లో నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి మన బ్లడ్లో నుంచి. సో ఈ రెడ్ కలర్వి ఆక్సిజన్ అనమాట. సో అక్కడ ఆక్సిజన్ హై కాన్సన్ట్రేషన్ హై ప్రెషర్లో ఉంటుంది, బ్లడ్లో కార్బన్ డైఆక్సైడ్ హై ప్రెషర్లో ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ అనేది మన రక్తనాళంలోకి వచ్చేస్తూ ఉంటుంది. అండ్ మన రక్తనాళంలో కార్బన్ డైఆక్సైడ్ వ్యతిరేకంగా అది మళ్ళీ ఆ లంగ్స్లోకి వెళ్ళిపోయి మన ముక్కు ద్వారా బయటికి వచ్చేస్తుంది.
సో యా చూసారు కదండి. సో ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ particular part of the lung మొత్తం ఎఫెక్ట్ అయిన తర్వాత ఈ లంగ్స్ అనేవి మనకి డెఫినెట్గా అవి పని చేయకుండా అయిపోతుంది. సో ఈ పర్టికులర్ పార్ట్లో ఒక pneumonia జమ అయితే ఈ pneumonia జమ అయినటువంటి ఈ pneumonia తయారైనటువంటి ఈ పర్టికులర్ పార్ట్ ఆఫ్ the లంగ్లో మనకి కంప్లీట్గా గ్యాసియస్ ఎక్స్చేంజ్ అంటే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ మార్చడం అనేది జరగకుండా పోతుంది. కాబట్టి ఆటోమేటిక్ ఆ పార్ట్లో మనకి ఈ పర్టికులర్ లంగ్ టిష్యూలో మనకి ఎక్స్చేంజ్ గ్యాస్ ఎక్స్చేంజ్ జరగదు. కాబట్టి బాడీలో ఆక్సిజన్ యొక్క సాచురేషన్స్, ఆక్సిజన్ యొక్క నిలువలు రక్తంలో తగ్గిపోతాయి. ఎప్పుడైతే మనకి బాడీలో ఆక్సిజన్ సాచురేషన్స్ తగ్గిపోతాయో ఆటోమేటిక్ మన బాడీలో ఉన్నటువంటి కీమో రిసెప్టర్ మెకానిజం అనేది యాక్టివేట్ అవుతుంది. క్లియర్? ఈ కీమో రిసెప్టర్ మెకానిజం అంటే ఏందో కూడా చూద్దాం. ఓకే, ఒక చిన్న వీడియోలో చూద్దాం. రైట్.
సో నార్మల్గా మనకి మన యొక్క రెస్పిరేటరీ సిగ్నల్స్, మన మజిల్స్ అనేవి బ్రెయిన్లో పాన్స్ అనే ఒక పార్ట్ ఉంటుంది. సో ఈ పార్టే మన యొక్క శ్వాసని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనం ఎంత స్పీడ్గా గాలి పీల్చాలి అనేది అది డిసైడ్ చేస్తుంది. సిగ్నల్స్ కిందికి పంపడం ద్వారా మన ఇంటర్కోస్టల్ డయాఫ్రమ్ మజిల్స్ పనిచేస్తూ ఉంటాయి. ఓకే, అయితే ఎప్పుడైనా మనకు pneumonia వచ్చినప్పుడు లేదా మనం బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆక్సిజన్ డిమాండ్ పెరుగుతుంది. pneumonia వచ్చినప్పుడు మన రక్తంలో ఆక్సిజన్ ఎక్స్చేంజ్ జరగక ఆక్సిజన్ తగ్గుతుంది. దాని ద్వారా మన గుండె పక్కన ఉండే కీమో రిసెప్టార్స్ అంటే aortic bodies and carotid bodies అని రెండు ఉంటాయి. సో ఇవి సెన్సార్స్ అన్నమాట. ఇవి లో ఆక్సిజన్ని డిటెక్ట్ చేసి బ్రెయిన్కి సిగ్నల్ పంపుతుంది. ఓకే, ఏమని అంటే ఆక్సిజన్ నిల్వలు తగ్గుతున్నాయి చూసుకో అని. సో అలాంటప్పుడు ఏమవుతుంది అంటే మనకు పాన్స్ నుంచి ఆటోమేటిక్ ట్రిగ్గర్స్ సెన్సార్స్ యాక్టివేట్ అయిపోయి మనకు ఫాస్ట్గా బ్రీతింగ్ పెరుగుతుంది. ఎందుకంటే ఆక్సిజన్ని ఎక్కువగా తీసుకోవడానికి మన బాడీ కష్టపడడం వల్ల మనం పక్కలు ఎత్తేస్తూ ఉంటాము.
సో కీమో రిసెప్టర్ మెకానిజం చూసారు కదా. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ కీమో రిసెప్టర్స్, ఈ క్యారోటిడ్ బాడీస్ కానీ అరోటిక్ బాడీస్ కానీ ఇవి కూడా మన మన రక్తంలో ఉన్నటువంటి ఆక్సిజన్ నిల్వలు తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్ బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ తీసుకొని వచ్చి మనకు శ్వాస రేట్ని పెంచుతుంది, శ్వాస యొక్క స్పీడ్ని పెంచుతుంది. కాబట్టి పిల్లలు ఎవరైతే pneumonia బారిన పడతారో వాళ్ళు ఫాస్ట్గా పక్కలెత్తేయడం జరుగుతుందన్నమాట. సో పక్కలెత్తడం ఎందుకు అంటే ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ తీసుకొని ఈ బాడీకి అవసరమైనటువంటి ఆక్సిజన్ని ఇదే లంగ్స్ నుంచి తీసుకొని రావడానికి బ్రెయిన్ కష్టపడుతూ ఉంటుంది. దాని యొక్క సిగ్నల్స్ని ఎక్కువ మొత్తంలో రెస్పిరేటరీ మజిల్స్, శ్వాస సంబంధ కండరాలకు పంపనమాట. ఓకే, ఇప్పుడు మీకు ప్రాసెస్ మొత్తం అర్థమైంది అనుకుంటారు కదా. సో మనకి గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరుగుతుంది. మనకి pneumonia లో డెఫినెట్గా మనకి గ్యాసెస్ ఎక్స్చేంజ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళకి ఆక్సిజన్ నిల్వలు తగ్గిపోయి వాళ్ళ బాడీలో ఆ బ్రెయిన్ ఇంజురీ కానీ లేకపోతే కంప్లీట్ వాళ్ళ బాడీ హైపాక్సియాలోకి వెళ్ళిపోతుంది. ఓకే, సో చూసారు కదండి. సో ఇంత జరుగుతుంది మన లంగ్స్లో. ఎప్పుడైతే మనకి pneumonia వచ్చినప్పుడు ఈ లంగ్ టిష్యూ పావడం వల్ల మనకి ఆల్వియోలైస్ అంటే మన ఈ ఈ అంగుర్ల లాంటి కణజాలంలో మనకి గ్యాసెస్ ఎక్స్చేంజ్, మన కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ మొత్తం కూడా ఎక్స్చేంజ్ ఆగిపోయి అక్కడ ఆ లంగ్కి ప్రాబ్లం రావడం వల్ల, ఆ పర్టికులర్ pneumonia ఉన్నటువంటి సెగ్మెంట్లో ప్రాబ్లం ప్రాబ్లం రావడం వలన మన రక్తంలో ఆక్సిజన్ నిల్వలు తగ్గిపోయి, ఓకే, ఈ తగ్గిపోయిన ఆక్సిజన్ నిల్వల వల్ల మన కెరోటిడ్ రిసెప్టార్స్ కానీ మన కీమో రిసెప్టార్స్ అంటే కెరోటిడ్ బాడీస్ కానీ ఎరోటిక్ బాడీస్ కానీ ఆ తక్కువ ఆక్సిజన్ని సెన్స్ చేసి బ్రెయిన్కి సిగ్నల్ పంపి మళ్ళీ బ్రెయిన్ నుంచి ఫాస్ట్గా గాలి పీల్చుకోవాలి అన్న సిగ్నల్ బ్యాక్ వచ్చి పిల్లలు పక్కలు ఎత్తేస్తూ ఉంటారు. సో ఈ పక్కలు ఎత్తేయడం అనేది బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్స్ అన్నమాట. సో ఈ బ్రెయిన్ అనేది ఆ తక్కువ ఆక్సిజన్ని సెన్స్ చేసి ఆక్సిజన్ పెంచుకోవడానికి ఒక నార్మల్ మనిషి ఎయిటీన్ బ్రీత్స్ పర్ మినిట్ తీసుకునే వాడుగా ఉంటుండగా దాన్ని పెంచుకుంటుంది ఆక్సిజన్ని పెంచుకోవడానికి. ఓకే, సో మీరు చాలా వరకు ఈ చంటి పిల్లలు కూడా ఎప్పుడైతే ఉమ్మనీరు బాగా మింగేస్తారో, ఓకే, ఉమ్మనీరు మింగేస్తారో ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఈ ఉమ్మనీరు లోపలికి వెళ్ళిన తర్వాత అది ఆ పర్టికులర్ పార్ట్ ఆఫ్ the మీరు ఏదైతే ట్రేకియాని చూసారో, ఆ బ్రాంకస్ చూసారో, ఆ లోపల శ్వాస పైప్స్ ఏవైతుంటే ఆ పైప్స్ అన్నింటి కూడా ఉమ్మనీరు ఇరిటేట్ చేసేసి అక్కడ మొత్తం తెమడగా తయారవుతుంది. ఆ తెమడలో బ్యాక్టీరియాస్ చేరి ఆటోమేటిక్ pneumonia ఫామ్ అవ్వడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, రెండోది ఏమిటంటే నేను చెప్పాను క్లియర్గా మీకు సర్ఫాక్టెంట్ అని మీకు చూపించాను కదా. సో ఈ సర్ఫాక్టెంట్ లాంటి ద్రవం ఏదైతుందో మీ పిల్లలు లాట్రిన్ మింగినప్పుడు అంటే meconium మింగినప్పుడు ఈ ద్రవం ఏదైతుందో ఈ ద్రవం అనేది నిర్జీవమైపోతుంది. సో ఈ సర్ఫాక్టెంట్ ఏదైతే మనిషికి దేవుడు ఇచ్చినాడో ఆల్రెడీ, ఈ లాట్రిన్తో సర్ఫాక్టెంట్ కలిసినప్పుడు లంగ్స్ అనేవి వాటి యొక్క ఎలాస్టిసిటీని కోల్పోతాయి. క్లియర్? సో ఎలాస్టిసిటీని కోల్పోయినప్పుడు లంగ్స్ అనేవి ఉబ్బడము తగ్గడము ఉబ్బడము తగ్గడము తగ్గిపోయి ఆ గ్యాసెస్ ఎక్స్చేంజ్ అనేది సర్ఫాక్టెంట్ లేకపోవడం వల్ల, సర్ఫాక్టెంట్లో మోషన్ మిక్స్ అవ్వడం వల్ల సర్ఫాక్టెంట్ అంతా నిర్జీవం అయిపోయి ఆక్సిజన్ ఎక్స్చేంజ్ జరగక ఆక్సిజన్ అంతా నిల్వలు పడిపోయి బిడ్డ ప్రాణానికి ప్రమాదం వస్తూ ఉంటుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో రెగ్యులర్గా రెగ్యులర్ చెకప్స్ చేయించుకోండి. అబ్స్ట్రక్టెడ్ లేబర్ అంటే ఈ పర్టికులర్గా మనకి ఎప్పుడైతే పిల్లలు ఎప్పుడైతే మనకి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు అబ్స్ట్రక్ట్ అయిపోతారో ఆ టైంలో పిల్లలు ఎక్కువ మోషన్ చేసేసి ఆ మోషన్ మింగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. Okay right. So మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అండ్ ఇప్పుడు నేను మీకు స్లైడ్స్ చూపిస్తున్నాను చూడండి. సో ఒక pneumonia లంగ్ ఎట్లా ఉంటుంది, ఒక నార్మల్ లంగ్ మనకి ఎట్లా ఉంటుంది. ఓకే రైట్, ఇప్పుడు నేను మీకు ఫోటోలో చూపిస్తుంది ఇది క్వైట్ నార్మల్ లంగ్ అనమాట. సో ఈ నార్మల్ లంగ్ మీరు కరెక్ట్గా చూస్తే మనకి ఎర్రగా ఎక్కడ ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా ఫ్రెష్గా ఉంది. అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న స్లైడ్ చూడండి. ఈ స్లైడ్లో మొత్తం మీకు బ్లాక్ బ్లాక్గా మీకు గ్రే గ్రేగా బూజు పట్టినట్టుగా ఉంది కదా, అదంతా pneumonia అన్నమాట. సో ఈ నేను చూపిస్తున్న స్లైడ్స్ ఒరిజినల్ స్లైడ్స్ ఇవి, ఈ ఒరిజినల్ రియల్ లంగ్ మనిషివి. సో మీకు అక్కడ బూజు బూజుగా నల్ల నల్లగా ఉంది కదా, సో ఆ పార్ట్ మొత్తం కూడా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయిపోయి అది మొత్తం ఎఫెక్ట్ అయిపోయి అక్కడ గ్యాసెస్ ఎక్స్చేంజ్ దెబ్బతిన్న ప్లేస్గా ఉంటుంది. క్లియర్? ఇప్పుడు నేను చూపిస్తున్న చూడండి, ఇది ఫ్రెష్ లంగ్. ఓకే, సో ఇది అటాప్సీ ఒక పోస్ట్ మార్టం లంగ్ అన్నమాట. సో మొత్తం pneumonia ఉంది చూడండి, మొత్తం గ్రే కలర్గా బ్లాక్ కలర్గా మచ్చలు మచ్చలు ఉంది కదా. సో ఈ pneumonia అంతా కూడా ఈ లంగ్ మొత్తం స్ప్రెడ్ అయింది. ఓకే, సో స్ప్రెడ్ అయిన దగ్గర కూడా మీకు గ్యాస్ ఎక్స్చేంజ్ జరగక పిల్లలు అవస్థపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో pneumonia నుంచి మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఒక నార్మల్ pneumonia వచ్చినటువంటి లంగ్ యొక్క ఎక్స్రే ఎలా ఉంటుంది, మీరు ఇందాక నార్మల్ pneumonia చూసారు కదా. సో ఇప్పుడు ఎక్స్రే ఫిలిమ్స్ చూడండి. సో ఇప్పుడు నేను ఫస్ట్ స్లైడ్ చూపిస్తున్నాను, మీకు లెఫ్ట్ సైడ్లో మొత్తం వైట్గా వచ్చింది కదా, లెఫ్ట్ సైడ్ అదంతా కూడా pneumonia అన్నమాట. ఇంకో స్లైడ్ చూపిస్తున్నా చూడండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న స్లైడ్ ఆడ ఆడపిల్లది. సో మీరు అక్కడ రెండు బ్రెస్ట్ చూడొచ్చు. సో బ్రెస్ట్ రైట్ సైడ్ బ్రెస్ట్లో మొత్తం కూడా మీకు కింద వైట్గా ఉంది లంగ్స్లో, అదంతా pneumonia. అండ్ ఇప్పుడు ఇంకో స్లైడ్ చూపిస్తున్నా చూడండి, లెఫ్ట్ సైడ్ చాలా ఎక్కువగా ఉంది, మొత్తం లంగ్ మొత్తం pneumonia పట్టింది, రైట్ సైడ్ స్టార్ట్ అవుతుంది. క్లియర్? సో ఇది మొత్తం మనకి pneumonia అన్నమాట. అండ్ ఇప్పుడు చూపిస్తున్న ఇంకొక స్లైడ్ చూడండి. ఈ స్లైడ్లో మీకు లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా సివియర్ pneumonia, లంగ్ మొత్తం కూడా ఆక్యుపై చేసి ఉంది. క్లియర్? సో pneumonia అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. దీని బారిన పడకూడదు అంటే మీరు రైట్ టైంలో కన్సల్టేషన్, పీడియాట్రిక్ కన్సల్టేషన్ చూసుకోండి. నేను చెప్పినటువంటి కారణాలన్నీ కూడా అవాయిడ్ చేయండి. ఓకే రైట్. సో ఇది నా పార్ట్ వన్ వీడియో. నా పార్ట్ టూ వీడియోలో మీకు డెఫినెట్గా నేను మీకు నెబులైజర్ని గురించి క్లియర్ డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. సో నెబులైజర్లో ఎన్ని టైప్స్ ఉంటాయి, మీరు నెబులైజర్ని ఏమి చూసి కొనాలి, క్లియర్, అండ్ నెబులైజర్ని ఎట్లా వాడాలి, మెడిసిన్స్ ఎట్లా వేయాలి, దాని పని చేయకపోవడానికి రీజన్స్ ఏమిటి, అండ్ మార్కెట్లో టెక్నాలజీస్ ఎట్లా ఉన్నాయి, ఓకే, ఇవన్నీ కూడా అలాంగ్ విత్ pneumonia రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా నేను చెబుతాను. క్లియర్? నా ఛానల్ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ కూడా ఎంతో కష్టతరమైనవి, బట్ ఎస్ నా సబ్స్క్రైబర్స్ కోసం డెఫినెట్గా నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీ ఎప్పుడు కూడా మీ పిల్లల ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా చూసుకోవడానికి నేను ఎప్పటికప్పుడు నా వీడియోస్ ద్వారా మిమ్మల్ని నేను ఉత్తేజపరుస్తూ ఉంటాను. ఓకే, సో నా పాయింట్ ఏమిటంటే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఆ నా ఇన్ఫర్మేషన్ మీకు మంచిగా అనిపిస్తే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరో ఎక్కడో ఒక దగ్గర ఈ వీడియోస్ చూసి డెఫినెట్గా బెనిఫిట్ పొందుతారని నా ఆశ. క్లియర్?
Like, share and subscribe. Thank you.